మొలచింతపల్లి చెంచు ఆశ్రమ పాఠశాలను సందర్శించిన జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికార బృందం సందర్శించారు.
అవును, కానీ హై స్కూల్ అని చెప్పి.
మా దగ్గర వరకు రావాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఇచ్చేస్తారు. కావాలంటే డబ్బులు కూడా ముందే రిలీజ్ చేసేస్తారు. కాంపౌండ్ వాళ్ళు పెద్దది.
కాంపౌండ్
మండల్ బాగా చేసేస్తారు. డబ్బులు ఎట్లా వస్తాయి? అది మన దగ్గర డబ్బులు ఉన్నాయి. ఎవరు వివో వివో ఎవరైనా ఉన్నారు ఎక్కడ? హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ తీసుకోండి, డబ్బులు వస్తాయి. డబ్బుల కోసం వెయిట్ చేయండి.
ట్రాన్స్ఫర్ కాక నాకు ఎక్కువగా ట్రాన్స్ఫర్ లేదు కాబట్టి అడ్జస్ట్మెంట్
శాంక్షన్ పోస్ట్ మనం మేము పెంచలేము కదా.
అవును, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి.
డైరెక్టర్.